గౌరవనీయులు, రెండు సార్లు పలాస ప్రాంతానికి జడ్పీటీసీగా ఎన్నికైనటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి, సోదర సమానులు శ్రీ హరిప్రసాద్ గారు రెండు విషయాలు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
Today is a great day in this auspicious occasion. Only one dignitary, that is uh, DUVVADA SRIDHAR BABU. Other dignitaries also, mic ముందు ఉన్న వాళ్ళందరూ కూడా అదర్ డిగ్నిటరీస్, ముఖ్యంగా డాక్టర్ జీవితేశ్వరరావు గారిని, మేధావర్గమే ఉంది. ఇంచుమించు నేను చూసిన అతి ఎక్కువ ఇలాంటి సభల్లో ఇంతవరకు అంటే ఫోర్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గర సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా ఓపికగా ఉన్న వాళ్ళందరూ కూడా మేధావర్గం. అందుకు నా ముందున్న మీకు, నా భావాలతో ఏకీవించిన వారికి, ఏకీవించిన వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను చెప్పవలసిన సబ్జెక్టు ఆల్మోస్ట్ ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మాట్లాడారు. నేను నోట్ చేసుకున్నా ఎవరేం మాట్లాడారు ఏంటనేది ప్రతి ఒక్కరు ఇచ్చేసింది మెయిన్ పాయింట్స్ నోట్ చేసుకున్నా. మరొకసారి అవి రివిజన్ చేయవలసిన అవసరం అయితే లేదు. ఎక్కువ మంది మాట్లాడినప్పుడు నాకు ఒకటి వినిపించింది, మనం కోరలేదు అయినా ప్రభుత్వం ఇచ్చింది అని ఒక విషయం, ఇచ్చింది మళ్ళీ తీసుకుంది అనేది ఎక్కువ మంది మాట్లాడారు. ప్రతి ఒక్కరు దీనిలో అది వచ్చింది. యాక్చువల్గా దీన్ని రెండుగా విభజించాలి. ఆ విభజించే ముందు చాలా ఎక్కువ మంది మాట్లాడి, ఇప్పుడు లాస్ట్ వక్త కూడా ఎన్ని వేల కిలోమీటర్లైనా మొదట అడుగుతూనే ప్రారంభమవుతుందని వినోద్ చెప్పాడు. ఇంకో వ్యక్తి చెప్పాడు, ఎంత చిన్న విత్తనమైనా ఒక మహావృక్షానికి బీజం అవుతుందని ఇంకో వ్యక్తి చెప్పాడు. ఇంకో వ్యక్తి చెప్పాడు, ఎంత పెద్ద బిల్డింగ్ అయినా అది తాజ్మహల్ లేకపోతే ఇంకో బిల్డింగా ఇంకో బిల్డింగా ఇంకో ప్రపంచంలో అత్యంత పెద్ద బిల్డింగ్ ఆ కలి బుర్జ ఏదైనా మొదటి పునాది రాయితోనే ప్రారంభమవుతుంది. ఇవ్వేళ పడింది ఈ పునాది రాయి, ఇవ్వేళ వేసిన ఈ విత్తనం, ఇవ్వేళ నడిచే ఈ మొదటి అడుగు ఎక్కడికి? ఇది అంతం కాదు, ఇది ఆరంభం. నా ఇది అంతం కాదు, ఇది ఆరంభం. అయితే ఒక విషయం మనం చూసుకోవాలి, ఏంటంటే ఎవరు అడగలేదు, అడగలేదు కాదండి, నాకున్న ఎక్స్పీరియన్స్ బట్టి ఎమర్జెన్సీ సిస్టమ్ నుంచి ఇప్పటి వరకు ఎలక్షన్ ముందు, ఎలక్షన్ తర్వాత విభజించుకుంటున్నాం. ఎలక్షన్ ముందు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఇది జిల్లా హెడ్ క్వార్టర్ గా చేద్దామని అన్నారండి. వాళ్ళే చెప్పారు. ఇప్పుడు ఏమంటున్నారు, మన ముందు పెట్టిన విస్తరి అన్ని వడ్డించేసి ఇప్పుడు మీది కాదని లాగేశారు. దానికి ఒక సంఘమో ఇంకో సంఘమో ఇంకో సంఘమో ఇంకో సంఘమో అని చెప్పేసి పెట్టారు. యాక్చువల్గా క్రైటీరియా ప్రపంచంలో ఏ దేశంలో కానీ, భారతదేశంలో ఏ రాష్ట్రం కానీ, ఏ రాష్ట్రంలోనే ఏ జిల్లా కానీ, ఏ జిల్లాలో ఏ మండలం కానీ, ఏ మండలంలో ఏ గ్రామ పంచాయతీ కానీ, ఏ గ్రామ పంచాయతీలో ఏ వార్డు కానీ విభజన ఎలా జరుగుతుంది? మనం పరిపాలన వికేంద్రీకరణ అంటున్నాం. ఒక మన దేశంలో చూసుకుందాం. ఎక్కడైతే పరిపాలన వికేంద్రీకరణ స్వార్థం లేకుండా బాగా జరుగుతుందో అక్కడ ప్రజలు పూర్తిగా డెవలప్ వైపు అడుగులు వేస్తారండి. ఎక్కడైతే రాజకీయ నాయకుల్లో ముఖ్యంగా యథా రాజా తథా ప్రజ జరుగుతుందో అక్కడ పరిపాలన వికేంద్రీకరణ నిజంగా జరగదో అక్కడ జరుగుతుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ Kerala, which is highest develop state in India. What is the criteria? ఇప్పుడు మీరు చెప్పిన అన్ని పాయింట్లు న్యాచురల్ రిసోర్సెస్ కాదు, అంటే ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ కూడా మీకు కేరళ హైయెస్ట్ డెవలప్డ్ స్టేట్. ఎలాగా అక్కడ పరిపాలన వికేంద్రీకరణ, ఆ జిల్లాల విభజన కానీ ఆ పంచాయతీల విభజన కానీ, అక్కడ స్వయం సమృద్ధి అధికారం. ఒక గ్రామ పంచాయతీ ఉందంటే పూర్తిగా అది అన్ని స్థాయిలో జిల్లా, రాష్ట్రం. మీరు మొదటిసారిగా చూసారేమో, ఇప్పుడు మన పంచాయతీరాజ్ మినిస్టర్ మొదటిసారిగా మాట్లాడినప్పుడు కేరళ నుంచి ఒక ఉద్యోగం తెచ్చి కేరళ సిస్టాన్ని అమలు పరుస్తామన్నారు. ఇదేనా కేరళ సిస్టాన్ని అమలు పరచడం? ఇదేనా? ఇన్ని ఉండి అన్ని కోణాల్లో ఉండి మనం ఈ విధంగా జరగడం అనేది ఒకసారి ఆలోచించాలి మనం. అయితే ఇది పోరాటమా? కాదు, ఇంకోట కాదు. చాలా మంది మొదట మా జువాలజీ లెక్చరర్ గారు మాట్లాడుతూ వెళ్ళాలి, ఓకే, ప్రజాస్వామ్యయుతంగా ఏం చేయాలో అవన్నీ కూడా చేయాలని. నేను ఒక్కొక్కరు మాట్లాడేదానికంటే నేను ఒక విషయం మాత్రం మీకు చెప్పగలుగుతున్నా. Arise erect, stop not still the goal is reach. ఆ గోల్ రీచ్ అవ్వడానికి మేమైతే మనస వాచ కర్మ మాకు ఏ విధంగా మేము సహాయపడగలమో, ఏ విధంగా మీతో పాల్గొనగలమో మేము తప్పకుండా పాల్గొంటాం. ఇది ఒక మంచి నిర్ణయం. తప్పకుండా ఆ నిర్ణయానికి మేమందరం, ఎందుకంటే ఇప్పటికే కాలాతీతమైంది. సబ్జెక్టు పరంగా మాట్లాడగలనుకుంటే అదో సోదరులు ఎక్స్ ఆర్మీ కానీ వినోద్ కానీ అంతకుముందు మాట్లాడిన వ్యక్తి కానీ చాలా మంది చాలా పెద్ద సబ్జెక్ట్ ఉంది. అందుకే నేను మేధావి వర్గం అన్నా. ఇది ఇక్కడ మాట్లాడడం అంటే మనం మీరంతా ఏదో కమిటీ అంటారు, కమిటీలో తప్పకుండా అవన్నీ చర్చిద్దాం, ఏంటి ఎందుకు ఎలా అనేది. ఇప్పుడు అనిల్ చెప్పాడు, డేటా ప్రభుత్వంలో ప్రతిదీ డేటా ఉంటుంది. ఆ డేటా ప్రకారంగా మనకి విభజన చేశారు. అసలు భారతదేశ ఏర్పడిన కారణం ఏంటి? ప్రజలు, ప్రదేశం, ప్రభుత్వము, సార్వభౌమాధికారం.
ఈ నాలుగు సమృద్ధిగా ఉన్నాయి కాబట్టి ఆవేళ భారతదేశం ఒక రాజ్యం అని అక్కడ మన బ్రిటిష్ వాళ్ళు అనుకుంటారు. అలా వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాలు కానీ ఆ ప్రాతిపదికగానే ప్లానింగ్ కమిషన్ ఒకటి ఉంటుంది. ఆ ప్లానింగ్ కమిషన్ ప్రతిదీ డేటా ఇక్కడ సంబంధించి ఒక్కొక్కసారి మనం చూసుకుంటే తప్పకుండా ఒక ఒక పిక్యులర్ థింగ్ ఉంది. చిట్ట చివరి జిల్లా శ్రీకాకుళం నూట యాభై నుంచి నూట అరవై కిలోమీటర్లు. అంతేకాకుండా ఇది ఒరిస్సాకి అత్యంత దగ్గరగా ఉన్న జిల్లా. మనం ప్లస్ కాకుండా మైనస్ ఒకసారి ఆలోచి ఆలోచిస్తే మన మనం పుట్టి నుంచి ఇప్పటి వరకు ఏ ఒక్క నేచురల్ కలామిటీ ఏర్పడినా, ముఖ్యంగా ఈ తుఫాన్లు ఏర్పడినా మనకి ఎక్కడి నుంచో అడ్మిషన్ కంటే ఇక్కడ పలాస అంటే మన పక్కనే, మన తిత్లీ వచ్చినా అంతకంటే ముందు హుదూద్ వచ్చినా ఇంకోటి వచ్చినా ఇక్కడే అవుతుంది. కాబట్టి ఆ దృష్టిలో చూసుకున్నా, లేకపోతే ఎస్టీస్ దృష్టిలో చూసుకున్నా, ఇంకొక విషయం ఒక విషయంలో చెప్పుకుంటే ఇన్కమ్ వైజ్ చూసుకుందాం. మనకి నేషనల్ ఇన్కమ్ వైజ్ చూసుకున్నా, ఇన్కమ్ వైజ్ చూసుకున్నా, జనాభా వైజ్ చూసుకున్నా, జనాభా కూడా వెనుకబడిన జనాభా అంటే ఎస్సీ ఎస్టీస్ ఐఐ ఐటీడీఏ ఎక్కడుంది? మన శ్రీకాకుళం దగ్గర ఉన్న ఈ పక్కనే ఉంది. అంటే ఈ ఏ రకంగా ఏ కోణంలో చూసినా మనం అర్హులు. ఈ అర్హత సాధించే వరకు మనం విశ్రమించకూడదని, తప్పకుండా దానికి మేము పూర్తి సహాయ సహకారాలు ఇస్తామని, తప్పకుండా అతి తక్కువ కాలంలో ప్రారంభించిన ఇది ప్రారంభించినప్పుడు ముందు శ్రీధర్ గారు చెప్పారు చాలా ఆటంకాలు వచ్చాయని. సార్ అది స్టార్టింగ్ సార్. ఆటంకాలు పోలీసు మీరు నేను చూడండి కాదు. ఆరో క్లాస్ ఉన్నప్పుడే ఆరు, పదో క్లాస్ వచ్చినప్పుడు పది, డిగ్రీకి వచ్చినప్పుడు పదహారు, ఇంకా పెరిగినప్పుడు మనం యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు ఇరవై ఆరు, ముప్పై ఆరు కేసులు ఉన్నాయి సార్. కేసులు అవి వస్తాయి సార్. ఇది మనం మీ కూతురు పెళ్లికి కూడా ఇన్నిసార్లు ఎవరికి చెప్పుకుంటారు సార్. మీరు ఒక్కొక్కరు చెప్పారు మీ కూతురు పెళ్లికి రాయండి, మా కూతురు పెళ్లికి. నాకైతే ఒకసారి చెప్తారు, ఒకసారి నాకు ఇచ్చి వెళ్ళిపోయారు. ఇప్పుడు మూడు సార్లు మీరు రావాలి రావాలని అనుకుంటే ఆ అంకిత భావం, ఆ చిత్తశుద్ధి తప్పకుండా ఈ వేళ ఉన్న ఈ సభ మనకు తప్పకుండా నిరూపిస్తుంది. దాన్ని తప్పకుండా నిరూపించుకుందాం. దానికి డాక్టర్ జీవితేశ్వరరావు గారు ఇంకా మేధావర్గం ఎలా వేస్తే జేఏసీ బాగుంటుందో, ఎలా వేస్తే మనం ముందుకు వెళ్తామో ఒకసారి ఆలోచించి అది చేయాలని నీకు నేను తప్పకుండా ఆ విషయంలో చేదోడు వాదోడుగా ఉంటూ మేము తప్పకుండా మీతో కలిసి తిరుగుతామని ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన మీకు మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై పలాస శ్రీకాకుళం జిల్లా.
జిల్లా ప్రకటించాలి. తక్షణమే పలాస జిల్లాగా ప్రకటించాలి. తక్షణమే పలాస జిల్లాగా ప్రకటించాలి. తక్షణమే పలాస జిల్లాగా ప్రకటించాలి.
నిర్వాహకులకు ప్రథమంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది.
నమస్కారం. పలాస జిల్లా కేంద్రంగా ప్రస్తుత కూటమి ప్రభుత్వం గతంలో అమరావతి, మార్కాపురం, పలాస, ఇచ్చాపురం, సోంపేట, టెక్కలి, పలాస కలిపి నాలుగు నియోజకవర్గాలు కూడా వేసింది. మంత్రివర్గ సంఘము నివేదికను కూడా మొదటిసారి పాలకులు క్షుణ్ణంగా పరిశీలించారు. జిల్లా ప్రకటిస్తారు అనే ఆనందం మీద ఉండే.